ముంపు గ్రామాల ప్రజలకు ఆపద సమయంలో స్వచ్ఛంద సంస్థలు, సామాజిక సేవా సంస్థలు అండగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు నూకల నరేష్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా డోర్నకల్ నియోజకవర్గంలోని ముంపు గ్రామాల్లో జిల్లా ఎస్పీ రామ్నాథ్ కేకన్, రాష్ట్ర ప్రభుత్వ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్తో కలిసి బాధితులకు నిత్యావసరాలను పంపిణీ చేశారు. మరిపెడ మండలం ఉల్లెపల్లి, సీతారాం తండా, మోదుగుల గడ్డతండా, దుబ్బతండాలో రెండు వందల డెబ్బై మంది బాధితులకు సరుకులను పంపిణీ చేశారు. అనంతరం నరేష్ రెడ్డి మాట్లాడుతూ ఆపద సమయంలో అండగా నిలవాలని, బాధిత కుటుంబాలకు సహాయం చేసేలా చొరవ చూపి ఆదుకోవాలని పిలుపునిచ్చారు. ముంపు గ్రామాల ప్రజలు ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దని, అన్ని వేళలా అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
చూడండి సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి. ఏ ఎవరిదో సెల్ఫీ?
ప్రకృతి విక్రయించి అపారమైన నష్టం జరగటం జరిగింది. ప్రత్యేకంగా మరి ఈ ప్రాంతంలో ఉల్లెపల్లి, సీతారాం తండా, కొంత తదితర గ్రామాలు బాగా ఈ వరద ధాటికి గురి కావటం జరిగింది. అందులో విపరీతమైన రైతాంగానికి నష్టం, ఒక తీరు నష్టం కాదు, పొలాలన్నీ కొట్టుకపోయి మేటపెట్టి కుంతలు పడి పంట నష్టం, ఇటు భూమి నష్టం, అదేవిధంగా మరి పశు పశు సంపత్తి కూడా విపరీతంగా నష్టం జరిగింది. భగవంతుని దయ వలన మరి ప్రాణ నష్టం జరగకుండా మరి ఆ గ్రామస్తులు తమకు తాము కాపాడుకోవటం జరిగింది. మరి ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున మీకు సాయం చేద్దాన్ని ముందుకు రావటం, ముఖ్యమంత్రి గారి గ్రామానికి రావటం, మరి చేయవలసిన తక్షణ కార్యక్రమాలన్నిటి కూడా ప్రభుత్వం ఆదేశించడం, వాటినన్నిటి కూడా అమలు చేయమని చెప్పటం, రేపు ఎల్లుండి నుంచి అవి అమలు చేస్తారు. అదేవిధంగా విభిన్న సంస్థలు మరి ఇక్కడ జరిగిన విపత్తికి మరి సానుకూలంగా మరి మన బాధ్యత అని ఎన్నో సంస్థలు ఇప్పటికీ ఒక పది పది సంస్థలు ఆ గ్రామాలలో పోయి నిత్యావసర సరుకులన్నీ ఇవ్వటం జరిగింది. అదే భాగంగా ఈరోజు మా టీం, నేను, రామ్లాల్ గారు, అశోక్ గారు, అంబరీష గారు, రవీందర్ రెడ్డి గారు, ఇట్లా శేషయ్య గారు, మేమందరం కూడా ఈ వీళ్ళని ఆదుకోవాలని చెప్పి మరి నాలుగు గ్రామాలకు ఈరోజు దానికి నిర్ణయం చేసుకున్నాం. నూట యాభై కిట్లు మరి ఉల్లపల్లి గ్రామంలో కిట్లు చేయటం జరిగింది. ఏడో యాభై కిట్లు ఇవ్వటం జరుగుతుంది. మరి సీరోల్ మండలంలో దుబ్బగడ్డ తండ, మోదుగడ్డ తండకు కూడా వంద కిట్లు ఇవ్వడానికి మరి సంసిద్ధులై వెళ్తున్నాం. మరి కిట్లు అంటే అందరు ఇచ్చినట్టు కాకుండా మరి ఆ కిట్లల్లో దాదాపు పది పదిహేను కేజీల రైసు, పప్పు, నూనె, మరి ప్రతి ఇంటికి ప్రతి కిట్లో నాలుగు జతల బట్టలు, చీరే, ప్యాంటు, బుషర్టు, సుడిదార్ పైజామా, చిన్నపిల్లల బట్టలు. ఆ విధంగా మరి ఆదుకుందానికి అందరూ మరి మరిపెడ వాసులు కానివ్వండి, మరిపెడ వర్తకులు కానివ్వండి, అక్కడున్న బిజినెస్ మ్యాన్ కానివ్వండి, మా సోదరులందరూ కలిసి మరి మేము పెద్ద ఎత్తున ఈరోజు ఇది కార్యక్రమాన్ని చేపట్టినాం. వర్షం పడ్డప్పటికీ వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.